ఇప్పటి వరకు మనము త్రూ అవుట్ ఈ యొక్క క్రిస్మస్ సీజన్ అంతా చాలా గొప్ప గొప్ప క్రిస్మస్ సందేశాలు మీరు వింటా వచ్చారు. చాలా అద్భుతమైన మాటలు మనం వింటా వచ్చాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందేశాన్ని మీరు విన్నారు కదా. ఒక్కొక్క కుటుంబ ప్రార్థనలో ఒక్కొక్క విధంగా దేవుడు మీతో మనందరితో మాట్లాడుతూ వచ్చాడు. నిజంగా ఆయన ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవుడో, ఆయన కృప ఎంత గొప్పదో. ఈ లోకాన్ని మనల్ని ప్రేమించి ఆయన తన కుమారుడైన క్రీస్తుని, యేసు ప్రభుని మన కొరకు పంపారు. ఎందుకు ఇంత హడావుడి, ఇంత ఆర్భాటం అంటే, నేను ఇంతకుముందు కూడా మీతో ఒకసారి చెప్పాను. నేను ప్రపంచం మొత్తం మీద కూడా ఈ క్రిస్మస్కి కొన్ని లక్షల వేల బిలియన్ డాలర్స్ని, రూపీస్ని ప్రజలు ఖర్చు పెడుతూ ఉన్నారు. అది వాళ్ళ యొక్క తినటానికి కానివ్వండి, లేదు కట్టుకునే వస్త్రాలకి కానివ్వండి, ఈ డెకరేషన్కి కానివ్వండి, ఇంటిని అలంకరించుకోవటానికి రకరకాల విధాలుగా ప్రజలందరూ కూడా వేల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రీసెంట్గా అమెరికా దేశంలో ఒక సర్వే నడిచింది. అదేంటంటే ఈ క్రిస్మస్ సీజన్కి, ఈ క్రిస్మస్ సీజన్ ఈ డిసెంబర్ నెల అంతా కూడా అమెరికా వాసులు క్రిస్మస్కి ఎంత ఖర్చు పెట్టారు అని ఒక సర్వే తీస్తే, కేకులకు కానివ్వండి, తినటానికి కానివ్వండి, అన్నిటికీ కూడా మొత్తం మీద ఎనిమిది వందల బిలియన్ డాలర్స్ని అమెరికా వాళ్ళు ఖర్చు పెట్టారు. అది అమెరికా దేశం ఒక్కటి మాత్రమే. అలా ప్రపంచం మొత్తం మీద చూస్తే క్రిస్మస్ సీజన్కి ఎందుకు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఇంత హడావిడి, హంగామా లేదా ఆర్భాటం ఎందుకు చేస్తున్నారు అన్నది ఆలోచన చేస్తే, ఇది తప్ప రైట్ అన్న తీసి ఒకసారి పక్కన పెడదాం. అసలు దీని వెనక కారణం ఆలోచన చేద్దాం. ఎందుకు ఇంత ఖర్చు పెట్టవలసి వస్తు వస్తున్నది? ఏ కారణం లేకుండా ఇంత హంగామా జరగదు, ఇంత హడావిడి జరగదు, ఇంత ఆర్భాటము లేదు. దీని వెనక చాలా పెద్ద బలమైన కారణమే ఉన్నది. అదేంటంటే ఈ మనిషి నశించిపోకూడదని, ఈ మనిషి నరకానికి వెళ్ళిపోకూడదని, నీవు నేను మనందరం నశించిపోకూడదని యేసయ్య ఈ లోకానికి మనిషిలాగా దిగి వచ్చాడు. ఇంతకన్నా గొప్ప బలమైన కారణం ఇంకొకటి లేదు ఇంత గొప్పగా సెలబ్రేట్ చేయటానికి. సో ఇదే ఈ గొప్ప ఉన్నతమైన కారణం. సరే, మనము సహజంగా ఈ యొక్క క్రీస్తు యొక్క పుట్టిన సందర్భాన్ని క్రిస్మస్ సీజన్లో ఆయన రాక గురించే మనం మాట్లాడుతుంటాం కదా. అదే ఫస్ట్ బర్త్ ఏదైతే ఉన్నదో మొట్టమొదటి రాక గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. నిజంగానే అది చాలా ప్రత్యేకమైనది. యేసయ్య ఈ లోకానికి వచ్చిన ఈ క్రిస్మస్ సీజన్లో ఆయన ఈ లోకానికి వచ్చిన ఈ సందర్భం నిజంగానే చాలా ప్రత్యేకమైనది, చాలా ప్రత్యేకమైనది. అయితే మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, యేసయ్య మొదటి రాకతో పాటు రెండవ రాకను గురించి కూడా మనము ఈ క్రిస్మస్ సీజన్లో తెలుసుకోవాలి. నేను ఈరోజు మొదటి రాకడను పోలుస్తూ రెండవ రాకడను కూడా నేను చెప్పేసి నేను నా మాటల ముగింపులోనికి వెళ్తాను. నా ఉద్దేశము ఈ యొక్క వాక్యం యొక్క ఈరోజు మరి దేవుని యొక్క మాటలు నేను చెప్పబోయే సారాంశం ఏంటంటే, మొదటి రాకను గురించి ప్రత్యేకంగా ఎంత సెలబ్రేట్ చేసుకుంటున్న మనము రెండో రాకను గురించి కూడా ఆలోచన మనకు ఉండాలి అన్న ఉద్దేశం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ మొదటి రాకడైన క్రిస్మస్ సీజన్ని చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసి మనము అదిగో ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నామో మనం అంత గొప్పగా మనము సంతోషించి ఆనందిస్తున్నాం. రెండో రాకడిని మనం పట్టించుకోవట్లేదు. మొదటి రాకడను గురించి ఆలోచించే మనకి రెండో రాకడను గురించిన అవగాహన మనకు కావాలి. రెండో రాకడను గురించిన ఆలోచన మనకి కావాలి. రెండో రాకడను గురించిన అవగాహన మనకి కావాలి. ఇది లేకపోతే నువ్వు మొదటి రాకడికి ఎంత సెలబ్రేట్ చేసి, ఎంత జిగేలు మాటలు బట్టలేసి, ఎంత మంచి కూర వండి, ఎంత మంచి భోజనం తిని, ఎంత పెద్ద కేక్ కోసి ఉపయోగం లేదు. రెండో రాకడను గురించిన అవగాహన ఇప్పుడే మీరు కలిగి ఉన్నారు. ఇది కలిగి ఉండకపోతే చాలా ప్రమాదం. ఇదేంటండి, ఎంత నవ్వుకునే ఎంత సంతోషకరమైన ఈ క్రిస్మస్ సీజన్లో మళ్ళా మమ్మల్ని ఎందుకు పడతావు అనే ఆలోచనలో మీరు రామా. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. క్రిస్మస్లో జరిగిన యేసు మొదటి రాకను రెండవ రాకడతో, the blessed హోప్తో పోలుస్తూ ఈ యొక్క వాక్యాన్ని ఈరోజు మనం వినబోతున్నాం. ఈ ఫస్ట్ బర్త్ ఏదైతే ఉన్నదో, ఫస్ట్ కమింగ్ ఏదైతే ఉన్నదో, ఇది బ్లెస్సెడ్ హోప్గా మన జీవితంలోనికి మారింది. ఓ మంచి ఆశీర్వాదకరమైన నిరీక్షణగా మారింది. ఆశీర్వాదకరమైన నిరీక్షణ. ఈ రెండు రాకల మధ్య ఉన్న శారీరక ఆధ్యాత్మిక భేదాలని స్పష్టంగా మనం చూస్తాం. ఈ క్రిస్మస్ కేవలము ఇంతకు ఆ యేసయ్య పుట్టిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవటమే కాదు, రాబోతున్న జీవితాన్ని, గతము భవిష్యత్తును కూడా జ్ఞాపకం చేసుకోవటం ఇది చాలా ప్రాముఖ్యం. మన మాట అర్థమైందా? ఏమర్థమైంది?
క్రిస్మస్ సందర్భంగా గతాన్ని జ్ఞాపకం చేసుకోవటం కాదు. ఇప్పుడు అందరం మనం ఏం చేసుకున్నాం? గతాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఏంటా గతం? యేసయ్య పుట్టిన ఆ గతాన్ని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలో పుట్టాడన్న ఈ గతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. ఎక్కడితో ఆగకూడదు, భవిష్యత్తును గురించి ఆలోచించాలి. భవిష్యత్తును గురించిన అవగాహన రావాలి. భవిష్యత్తులో జరగబోతుంది ఏంటో కూడా నీవు తెలుసుకోవాలి. గతంతో ఆగొద్దు, భవిష్యత్తు కూడా చాలా ప్రాముఖ్యం. ఆ భవిష్యత్తు ఏంటంటే యేసయ్య ఎలా వచ్చారో అందుకు భిన్నంగా ఆయన మరి రాబోతున్నాడు. అందుకు భిన్నంగా యేసయ్య లోకానికి రాబోతున్నాడు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. రాబోయే మహిమకై సిద్ధపడే కాలం అని చెప్పే సందేశం అన్నమాట ఈరోజు మనం చెప్పుకునే మాట. ఒక నాలుగు పోలికల్ని నేను చెప్తాను ఈ క్రిస్మస్ సందర్భంగా. మొదట ఆయన రాక విధానం, అరైవల్. అరైవల్ అంటే ఆయన వచ్చిన విధానం. యేసయ్య వచ్చిన విధానాన్ని గురించి ఆలోచన చేస్తే మొదటి రాకను రెండో రాకని, ప్రతి అంశంలో కూడా మొదటి రాక రెండో రాకను గురించి చెప్పుకో, సరేనా? మొదటి రాక ఎలా ఉంది, ఫస్ట్ కమింగ్ ఎలా ఉందంటే యేసయ్య రాక నెమ్మదిగా జరిగింది. ఇది చాలా నెమ్మదిగా జరిగింది. అంటే నెమ్మదిగా అంటే ఎలా? యేసయ్య మరియ గర్భమున ఆయన మరి పిండముగా ఆయన రూపించబడటం పరిశుద్ధాత్మ ద్వారా. ఆ యేసయ్య కూడా మరియ గర్భమున ఎన్ని నెలలు ఉన్నారు? తొమ్మిది నెలలు ఉన్నారు. స్లోగా జరిగింది ఈ యొక్క రాక. యేసయ్య రాక చాలా నెమ్మదిగా జరిగింది. తొమ్మిది నెలల గర్భధారణ తర్వాత సాధారణ మనిషిలాగే ఆయన జన్మించాడు. మొదటి రాకను గురించి వివరిస్తున్నాను. ఆయన అరైవల్ ఎలా ఉందో, ఆయన రాక ఎలా ఉందో చెప్తున్నాను. నెమ్మదిగా జరిగింది ఆయన రాక, మొదటి రాక. అలాగే ఆ చాలా సాధారణంగా జరిగింది. సాధారణమైన మనిషిలాగా యేసయ్య లోకానికి వచ్చారు. ఇది నిశ్శబ్దమైన రాక, it's a silent coming అనమాట, అరైవల్. ఎక్కువ మందికి తెలియని సంఘటన ఇది. ఎక్కువ మందికి తెలియదు ఆనాటి దినాల్లో. కొంతమందికి తెలుసు. ఎవరికి తెలుసు? చాలా తక్కువ మందికి మాత్రమే. మరియకు తెలిసింది, యోసేపుకు తెలిసింది, గొర్రెల కాపరులకు తెలిసింది, జ్ఞానులకు తెలిసింది. వారు ఇతరులకు చెప్పిన మాట వాస్తవమే, వారు వేరే వాళ్ళకి చెప్పిన మాట వాస్తవమే. అయితే సెకండ్ కమింగ్ ఉన్నది. ఈ సెకండ్ కమింగ్ ఎలా ఉన్నది? ఈ రెండో రాకడి ఎలా ఉన్నదంటే ఒక్క క్షణములో జరిగిపోతా ఉంది. మొదటి రాక ఎలా ఉంది? చాలా నెమ్మదిగా ఉంది. తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నారు. ఆ తర్వాత యేసయ్య జన్మించారు. ఇది చాలా నెమ్మదిగా జరిగింది. సెకండ్ కమింగ్ కూడా అలాగే ఉంటుందా? రెండో రాకడ ఎలా ఉంటుంది చెప్పండి? రెప్పపాటున అనండి, చెప్పాలి చెప్పాలి. ఎలా? రెప్పపాటున జరగబోతా ఉంది దేవుని యొక్క రాక. ఇది నిశ్శబ్దం కాదు, మహాశబ్దం ఇది. మొదటి రాక ఒక ఇంగ్లీష్లో సాంగ్ ఉంటది, సైలెంట్ లైన్.
అని. అదే నిశ్శబ్దమైన రాత్రి, నిశ్శబ్ద రాత్రి, సైలెంట్ మ్యూజిక్ అన్నట్లుగా ఒక ఇంగ్లీష్ సాంగ్ ఉంటుంది. అలా చాలా నిశ్శబ్దమైన మరి విధమైన పుట్టుక. కానీ రెండవ రాకడ ఎలాంటి తెలుసా? అది మహాశబ్దముతో ఉండబోతా ఉంది. అది మహోన్నతమైన శబ్దం. అది బైబిల్ ప్రకారం ఇది ఏంటంటే గొప్ప ఆజ్ఞ అన్నమాట. ప్రధాన దూత యొక్క కేక. ఈ ప్రధాన దూత ఒక్క కేక వేస్తే చెప్పండి అందరూ కూడా లేపబడి దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళిపోవాలి. ఇది రెండో రాకడను గురించి. ఆ తర్వాత దేవుని యొక్క ట్రంపెట్ మహాశబ్దము వస్తుంది. శబ్దము వినగానే, ఆ బూరధ్వని వినగానే చెప్పండి ఏమవ్వాలి? ప్రతి ఒక్కరు కూడా రక్షించబడిన దేవుని యొక్క బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాజ్యమునకు ఎత్తబడతారు. ఈ మహా శబ్దముతో కూడిన ట్రంపెట్ ఒకటి వినబడుతుంది. ఆ శబ్దము వినగలిగిన వారు మాత్రమే దేవుని యొక్క రాకడలో వారు ఎత్తబడతారు. ఇది రెండో రాకడను గురించిన పోలిక. ఈ రాకను ప్రపంచం మొత్తం వినబోతుంది అన్నమాట. ఆనాడు మొట్టమొదటి రాకను మరి ఆ మొదటి యేసయ్య రాక క్రిస్మస్ని అక్కడ ఉన్న ఆ ఎవరు యూదా గోత్రములో లేదా దావీదు పట్టణంలోనే, ఆ బెత్లెహేంలోనే, ఆ నజరేతులోనే కొంత వరకు కొంతమంది మాత్రమే విన్నారు. కానీ రెండో రాకడ ప్రపంచం మొత్తం కూడా ఈ సౌండ్ వినబోతాం. రెండో రాకడ ప్రపంచం మొత్తం కూడా కళ్ళు తెరిచే విధంగా ఈ యొక్క రెండో రాకడ ఉండబోతాం. ఇది ఫస్ట్ అరైవల్ గురించి మనం చెప్పాలంటే. ఆ తర్వాత దృశ్యమానత అంటే విజిబిలిటీ అనే దాని గురించి మనం చూస్తే ఆయన ఎలా రాబోతున్నాడు, ఎలా మనకి కనిపిస్తాడు అనే దాని గురించి మొదటి రాకను రెండో రాకను మళ్ళా పోలుద్దాం. మొదటి రాకలో మొదటి క్రిస్మస్లో ఒకే ఒక ఒక నక్షత్రం కనిపించింది. ఒకే ఒక్క నక్షత్రం ఆ, కనిపించింది. ఆ తర్వాత జ్ఞానులు యేసును వెతకవలసి వచ్చింది. They searching కదా, వారు వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ నక్షత్రం కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారు? రాజు దగ్గరికి వెళ్ళారు. అదే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. ఆ నక్షత్రము కనుమరుగైంది. అక్కడ కనిపించకపోయేసరికి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత మరలా అక్కడి నుంచి వారు వచ్చిన తర్వాత మరలా వారికి కనిపించింది. అప్పుడు అత్యానంద భరితులయ్యారు. అప్పుడు ఆ నక్షత్రం మరలా తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా యేసయ్య పుట్టిన ఆ ఇంటి పైన నిలిచి కదా.
యేసయ్య దాచబడిన శిశువు చూడటానికి మనం ఎలా చూస్తున్నామంటే ఆయన దాచబడి ఉన్నాడు. వెతకవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళి వెతికిన వారికి దొరికాడు అక్కడ, ఎవరైతే వెతుక్కుంటూ వెళ్ళారో. అందుకనే గొర్రెల కాపర్లు కూడా చెప్పండి, ఆ గాబ్రియల్ దూత యొక్క ఆ వార్త విని వారు కూడా వెతుక్కుంటూ వెళ్ళారు దావీదు పట్టణంలో. దావీదు పట్టణం అన్నాడు కానీ ఇల్లు ఎక్కడో అడ్రస్ కంప్లీట్గా చెప్పాడు ఆ దూత. దావీదు పట్టణం, దావీదు పట్టణం చిన్నదేం కాదు, పెద్దది. జెరూసలేం ఎంత పెద్దదో ఆనాటి దినాల్లోనే అసలు చాలా పెద్ద ఊరు యెరూషలేం. సో అంత పెద్ద ఊరులో వీళ్ళు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళారు. బెత్లెహేంలో వెతుక్కుంటూ వెళ్ళారు, కనుగొన్నారు. దాచబడ్డాడు లేదా వారు వెతకవలసి వచ్చింది. కానీ రెండవ రాకడలో యేసయ్య ఆకాశం అంతా వెలిగిస్తాడు, ఆకాశం మొత్తం కూడా వెలుగుతాడు ఆయన. అప్పుడు ఒక్క నక్షత్రమే మనం చూస్తున్నాం బైబిల్ గ్రంథంలో, ఒక్క నక్షత్రం మాత్రమే కనిపించింది అక్కడ. కానీ ఇక్కడ ఆకాశం మొత్తం కూడా వెలగబోతా ఉంది. ఆ తర్వాత మెరుపుల ఆకాశం అంతా ప్రకాశిస్తాడు ఆయన రెండో రాకడలో. మెరుపు వలె ఆయన రాకడ ఉండబోతా, ప్రపంచం మొత్తం కూడా ఆయన చూస్తుంది. అప్పుడు కొంతమంది చూశారు మొదటి రాకడలో, కానీ ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా చూడబోతా ఉంది ఆయన ఎంత గొప్ప దేవుడో. ఇప్పుడు చాలా అల్పముగా, చాలా చులకనగా చూస్తున్నారు చాలా మంది యేసయ్యని. ఈ క్రిస్టియానిటీ చాలా మందికి చులకన అయిపోయింది. కానీ ఒక రోజు రాబోతుంది, ఆ రోజున ఆయన యొక్క మహిమను చూస్తారు. ఆయన ఏమై ఉన్నాడో, ఆయన మహిమ ఎంత గొప్పదో ప్రపంచం మొత్తము కూడా చూడబోతా ఉంది. ఈరోజు ఆ క్రైస్ట్ బర్త్ని చాలా మంది హేళనగా, ఎగతాళిగా ఎంత నీచంగా మాట్లాడుతున్నవారు బయట, ఎంత నీచంగా మాట్లాడుతున్నారో. మరియను గురించి కానివ్వండి, యేసయ్యను గురించి కానివ్వండి, ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారో యేసయ్యను గురించి. ఈ మాట్లాడే ప్రతి ఒక్కరు ఈ రెండో రాకడలో చూస్తారు దేవుని యొక్క మహిమ. ఆ రోజు ఈ యొక్క ఘనత, ఈ యొక్క మహిమ కొంతమందికి మాత్రమే కనిపించింది, కొంతమంది మాత్రమే చూశారు, కొంతమంది మాత్రమే దీన్ని గమనించారు. కానీ ఈ రెండో రాకడలో ఆయన ఏమై ఉన్నాడో, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ఘనత ప్రజలు చూడబోతున్నారు. ప్రపంచం అంతా ఆయనను చూస్తారు. ఎవరు నాకు తెలీదు అని ఎవరు చెప్పలేరు అన్నమాట. ఆ రోజు ఎవరు చెప్పలేరు. ఆయనతో పాటు ఆకాశ సైన్యం అంతా కూడా ఆయనతో వస్తారు. ఏమండి, ఆయన తన దూతల్ని వెంట పెట్టుకుని ఈ లోకానికి వస్తానన్నాడు. ఆయన తన దూతలను వెంట పెట్టుకుని ఈ లోకానికి వచ్చినప్పుడు మనం ఆయనను చూడబోతున్నాం. ఇది రెండవది. మొదటిది ఆయన అరైవల్ ఎలా ఉంటుందో చూసాం. ఆయన చూచుటకి దృశ్య రూపముగా ఆయన చూడటానికి విజిబిలిటీ ఎలా ఉందో చూసాం. రెండోది గౌరవము, గుర్తింపు, రికగ్నైజేషన్ అండ్ హానర్ అను గురించి, దీని గురించి మనం మాట్లాడదాం. మొదటి రాక అలాగే రెండో రాక సేమ్, దీని గురించి ఆలోచన చేద్దాం. మొదటి రాకడలో కొద్ది మంది మాత్రమే ఆయన గౌరవించారు, చాలా కొద్ది మంది. బైబిల్లో కొంతమందినే మనం చూస్తాం. ఎవరు? గొర్రెల కాపర్లు గౌరవించారు, ఆ జ్ఞానులు వారు వారి యొక్క బహుమతులతో ఆరాధించారు, ఇంకా మరికొంతమంది మరికొంతమంది బహుశా. ఆ తర్వాత ఆయన స్వజనులు ఆయన తిరస్కరించారు. గౌరవము అలాగే ఏమనుకున్నాం, గుర్తింపు గురించి అనుకుంటున్నాం. మొదటి రాకడలో ఆయన గౌరవించి, ఆయన్ని ఎవరు గౌరవించారు? ఆయన గుర్తించిన వారు కొంతమందే, కొద్దిమందే. కానీ రెండో రాకడ ఎలా ఎలా ఉండబోతుందో తెలుసా? అందుకనే ఆయన్ని స్వజనులే ఆయన పుట్టినప్పుడు ఆయన తిరస్కరించారు. అవును కదా? తన యొక్క ఇంటి వారే, తన సొంత వారే, ఏ ఎవరో కాదు, మన ఆ వడ్రంగి వాళ్ళు యోసేపు మరియల కుమారుడు కాదా, ఈయనకేంద్ర మనం భయపడేది అన్నట్లుగా. అందుకని ఆయన సిలువ మరణానికి అప్పగింపబడింది కూడా వాళ్ళ ద్వారానే. ఆ తిరస్కరణ సిలువకు దారి తీసింది అన్నమాట. కానీ రెండో రాకడ ఎలా ఉండబోతుందంటే, రెండో రాకడలో ప్రతి ఒక్కరూ ఆయన గౌరవిస్తారు. ప్రతి ఒక్కరు ఆయన గౌరవిస్తారు. ప్రతి సెలబ్రిటీ, ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి క్రీడాకారుడు, ప్రతి కళాకారుడు, ప్రతి బిజినెస్ మ్యాన్, వ్యాపారం కూడా, ప్రతి ఒక్కడు కూడా దేవుడు ఉన్నాడు తిరస్కరించే ప్రతి మనిషి కూడా మోకరిల్లి ఈ మాటను ప్రకటిస్తారు. ఆ రోజు కొంతమంది గౌరవించారు, కొంతమంది మాత్రం ఆయన గుర్తించారు. కానీ రెండో రాకడలో ఎలా ఏం జరగబోతుందంటే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని గౌరవిస్తారు. ప్రతి ఒక్కరు ఆయన మహిమ ఏంటో తెలుసుకుంటారు, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటారు. ఇది సెకండ్ కమింగ్. మనం ఈ ఫస్ట్ కమింగ్ గురించి, మొట్టమొదటి రాకడ గురించి మనము చాలా గొప్పగా ఆలోచిస్తున్నాం, తప్పులేదు, ఆలోచించాలి. అయితే సెకండ్ కమింగ్ కూడా మనం ఆలోచించాలి. ఈ రెండవ రాకడను గురించి కూడా అవగాహన మనకి కావాలి. ఈ రెండో రాకడ ఏమై ఉండబోతుందో కూడా మనం తెలుసుకోవాలి. అది ఆ తర్వాత రాక ఉద్దేశం, the purpose of arrival, దీని గురించి ఆలోచన చేద్దాం. ఆయన రాక యొక్క ఉద్దేశం ఏంటి? మొదటి రాక ఉద్దేశం ఏంటి? రెండో రాక ఉద్దేశం ఏంటి? మొదటి రాక ఉద్దేశం, యేసయ్య మొదటిసారి వచ్చిన ఉద్దేశం ఏంటంటే పాపాలు, ప్రతి ఒక్కరి పాపము కోసం మరణించడానికి లోకానికి వచ్చారు.
ప్రతి ఒక్కరి పాపము తొలగించబడాలి అని, ప్రతి ఒక్కరి యొక్క శాపము తొలగించబడాలని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకని ఈ లోకాన్ని ప్రేమించాడు కనుకనే యోహాను మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడు నశించిపోకుండా నిత్య జీవం పొందవలనని ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించి ఈ లోకాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మన ప్రతి పాపములు తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ తర్వాత విశ్వాసం ద్వారా మనుషుల్ని దేవుని కుటుంబంలోనికి ఆహ్వానించడానికి, విశ్వాసము ద్వారా ఆయన బిడ్డలుగా చేర్చబడటానికి, విశ్వాసము ద్వారా ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలుగా, ఆయన కుటుంబముగా, ఆయన సంతానముగా చేర్చబడటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, చేర్చటానికి. ఇది ఫస్ట్ కమింగ్ యొక్క ఉద్దేశం. ఇది మొదటి రాకడి యొక్క ఉద్దేశం. మరి రెండో రాకడి యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? రెండో రాకడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ లోకానికి తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు ఆయన. ఈ లోకానికి రక్షించడానికి వచ్చింది మొదటి రాకడి ఉద్దేశం అయితే, రెండో రాకడి ఉద్దేశము తీర్పు తీర్చడానికి, న్యాయము తీర్చడానికి ఈ లోకానికి రాబోతున్నాడు రెండోసారి. అప్పుడు దేవునికి విధేయులైన వారికి ప్రతిఫలము, దేవునికి అవిధేయులైన వారికి శిక్ష విధించబోతాం. దేవునికి దేవుని ఇష్టపడి లేదు ఆయన అంగీకరించిన, ఆయన్ని ప్రేమించి ఆయన యొద్దకు చేర్చుకున్న లేదు చేర్చబడిన వారికి రక్షణ, విడుదల, దేవుని యొక్క రాజ్య ప్రాప్తి రెండవ విషయమైన లేదు ఆ ఈ యొక్క విషయంలో ఎవరైతే దేవుణ్ణి అంగీకరించరో వారికి శిక్ష విధించబడుతుంది. ఇది రెండో రాకడి యొక్క ఉద్దేశం. చివరిగా ఈ ఉద్దేశం మనకి ఏం గుర్తు చేస్తున్నదంటే, మొదటి క్రిస్మస్ వెనుక ఉన్నది, మొదటి క్రిస్మస్ వెనుక ఆయన యొక్క ప్రేమ ఉన్నది, ఆయన కనికరం ఉన్నది, ఆయన యొక్క జాలి మన మీద ఉన్నది అని గుర్తు చేస్తుంది. రెండో రాకడి యొక్క ముఖ్య లేదా ఆ ఉద్దేశం లేదా ఏం చెప్తుందంటే, మనకి బ్లెస్సెడ్ హోప్ని మనకి ఇస్తూ ఉన్నది, ఒక గొప్ప నిరీక్షణ ఇస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు చెప్పాను నేను. I'm going to close, నేను ముగించేస్తున్నా. నాలుగు విషయాలు చెప్పాను. నాలుగు విషయాల్లో దేవుని యొక్క మొదటి రాకడ, దేవుని యొక్క యేసయ్య యొక్క రెండో రాకడ గురించి. మొట్టమొదట ఆయన రాక, ఫస్ట్ కమింగ్, ఆయన అరైవల్ ఎలా ఉందో చెప్పాను నేను. ఆయన మొట్టమొదటి రాక విధానము అది చాలా నిశ్శబ్దంగా ఉన్నది, ఎవరికి తెలియలేదు, కొంతమందికి మాత్రమే తెలుసు. కానీ రెండో రాకడ అందరికీ తెలియబోతా ఉంది, అందరూ ఆయన గుర్తించబోతున్నారు.
రెండోది, ఆయన సెకండ్ కమింగ్, ఆయన దృశ్య రూపకంగా ఎలా ఉన్నారో విజిబిలిటీ గురించి చెప్పుకున్నాం. ఆయన చూ చూడటానికి ఏమండి కేవలము ఒక్క నక్షత్రము లేదా చాలా అల్పంగా కనిపిస్తా ఉంది. కొంతమందికి మాత్రమే చెప్పాడు, గొర్రెల కాపరులకి, దూతలకి, I mean దూతలు, జ్ఞానులకి నక్షత్రాలు ఏమండి చాలా అల్పంగా కనిపిస్తాయి. కానీ రెండో రాకడ ఆయన అందరికీ కనిపించబోతున్నాడు. అందరూ కూడా ఆయన్ని చూడబోతున్నారు. అందరూ కూడా ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకోబోతున్నారు. మూడోది, ఆయన గౌరవించిన విధానం, గుర్తించిన విధానం. ఆ సమయంలో ఎవరు కూడా గుర్తించలేదు, కొంతమంది మాత్రమే గుర్తించారు, కొంతమంది మాత్రమే గౌరవించారు, కొంతమంది మాత్రమే ఆయన్ని ఘనపరిచారు. కానీ రెండో రాకడలో ప్రతి ఒక్కరూ ఆయన్ని గుర్తించబోతున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన్ని గౌరవించాల్సిందే. ప్రతి ఒక్కరూ ఆయనకి సాష్టాంగ నమస్కరించవలసిందే. ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటాం. ఆయన ఎంత ఉన్నతమైన వాడో, మహోన్నతుడో మనం తెలుసుకుంటాం. ఇది రెండో రాక. ప్రతి ఒక్కరూ ఆయన ఎదుట సాగిలపడాలి. చివరిగా ఆయన రాకడ యొక్క ఉద్దేశం ఏంటో చెప్పాను. మొదట రాకడ ఉద్దేశం నిన్ను నన్ను ప్రతి పాపము నుంచి రక్షించాలని, నిన్ను విడిపించాలని, నీవు అంగీకరించినప్పుడు ఆయన తన బిడ్డలుగా చేసుకోవాలని. ఒక మాట చదువుకున్నాం కదా మనం లూకా సువార్త రెండో అధ్యాయం పదహారో వచనంలో, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము. పద్నాలుగో వచనం సార్, ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం. ఎవరికి? ఆయనకిష్టులైన వారికి, అందరికి కాదు. వార్త అందరికి. Good news to everyone.